గ్రామాల్లో పారిశుద్ధ్యాన్ని మెరుగుపరచడంతో పాటు వ్యర్థాలతో సేంద్రియ ఎరువుల తయారీ లక్ష్యంగా గత బీఆర్ఎస్ ప్రభుత్వం సెగ్రిగేషన్ షెడ్లను నిర్మించింది. గ్రామాల్లో సేకరించిన చెత్తను ఇక్కడికి చేర్చి గాజు, ఇనుము, ప్లాస్టిక్ వంటి తదితర పొడి చెత్త పదార్థాలకు వేరు చేసి భద్రపరుస్తారు. తడి చెత్తను కుండీలలో వేసి సేంద్రియ ఎరువుగా తయారు చేస్తారు. ఈ సెగ్రిగేషన్ షెడ్ల నిర్మాణం బాధ్యతలను సర్పంచులకు అప్పగించారు. వీటి ద్వారా సేంద్రియ ఎరువులను తయారు చేసి రైతులకు విక్రయించి పంచాయతీకి ఆదాయాన్ని సమకూర్చుకోవడమే ఈ షెడ్ల ప్రధాన లక్ష్యం. కానీ ఇప్పుడు స్పెషల్ ఆఫీసర్ల పాలనలో అలంకార ప్రాయంగా మారి పనికి రాకుండా పోతున్న సెగ్రిగేషన్ షెడ్లపై స్పెషల్ రిపోర్ట్. చెత్తతో సంపద సృష్టి అంటూ బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన సెగ్రిగేషన్ షెడ్లపై పట్టింపు కరువైంది. గ్రామాల్లో నిర్మించిన సెగ్రిగేషన్ షెడ్లు నిరుపయోగంగా మారాయి. ఇక స్పెషల్ ఆఫీసర్ల పాలనలో ఎవరూ పట్టించుకోకపోవడంతో ప్రభుత్వ లక్ష్యం నీరుగారిపోతుంది. ఇందుకు ప్రత్యక్ష సాక్ష్యంగా నిలుస్తుంది karimnagar రూరల్ మండలం దుర్సేడి సెగ్రిగేషన్ షెడ్డు. ఇది karimnagar రూరల్ మండలం దుర్సేడి సెగ్రిగేషన్ షెడ్డు. అధికారుల నిర్లక్ష్యంతో ఈ సెగ్రిగేషన్ షెడ్డు ఇప్పుడు పనికి రాకుండా పోయి ఇదిగో ఇలా తయారైంది. గ్రామంలో రోజు సేకరించిన చెత్తను ఇరుకుళ్ల వాగులో పోసి కాల్చేస్తున్నారు. ఇప్పుడంటే వర్షాలు లేక ఇరుకుళ్ల వాగులో నీరు లేదు గాని ఒకవేళ వర్షాలు కురిసి వరదొస్తే పరిస్థితి ఏంటన్నది ఈ వాగు పరివాహక ప్రాంత ప్రజల ఆందోళన. ఈ కాల్చేసిన చెత్త మిగిలిన బూడిదతో నీరు కలుషితమై దుర్సేడు, నల్లగుంటపల్లి, ముగ్దుంపూరు గ్రామాలకు సంబంధించిన బావుల్లోని నీరు కలుషితమై లేని రోగాలు పుట్టుకొస్తాయని ఈ గ్రామాల ప్రజలు ఆందోళన చెందుతున్నారు. ఈ నీటిని తాగకపోయినప్పటికీ ఈ నీటిని తాగే పశు పక్షాదులు మృత్యువాత పడే అవకాశం ఉంది.
గ్రామ పంచాయతీ కార్యదర్శితో పాటు ఇతర ఉన్నతాధికారులు గ్రామాల్లో నామమాత్రంగా పర్యటిస్తుండటంతో గ్రామాల్లో పారిశుద్ధ నివారణ లోపభూయిష్టంగా తయారవుతుందనే మాటలు వినిపిస్తున్నాయి. అధికారుల నిర్లక్ష్యంతో గత ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఏర్పాటు చేసిన సెగ్రిగేషన్ షెడ్లు, నర్సరీలు, గ్రామీణ క్రీడా ప్రాంగణాలు, వైకుంఠ ధామాలు కేవలం బోర్డులకే పరిమితమయ్యాయనే విమర్శలు వినిపిస్తున్నాయి. వాగులో చెత్త వేయడం వల్ల ఇబ్బందులు పడవలసి వస్తుందన్నారు దుర్సేడు వాసులు. వాగు పక్కనే తమ పొలం ఉందని, చెత్తతో నీరు కలుషితమై పంటలు పండని పరిస్థితులు నెలకొన్నాయంటున్నారు. దుర్వాసనతో పనివారు కైకిల్కు కూడా వచ్చేందుకు వెనకాడుతున్నారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పుడే పరిస్థితులు ఇలా ఉంటే రేపు వర్షం పడి వరదొస్తే ఇరుకుళ్ల దుర్సేడుతో పాటు ఈ వాగు పరివాహక గ్రామాల్లోని భూగర్భ జలాలు కలుషితమై కొత్త కొత్త రోగాలు పుట్టుకొచ్చే అవకాశం ఉంటుందని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా అధికారులు పట్టించుకొని చెత్తను ఇరుకుళ్ల వాగులో కాకుండా సెగ్రిగేషన్ షెడ్డుకు తరలించి తమను రోగాల బారిన పడకుండా కాపాడాలని, ఇప్పటికే వాగులో పేరుకుపోయిన వ్యర్థాలను తొలగించాలని కోరుతున్నారు.
డంపింగ్ అడుపండి భూమి ఉంది మాకు. కూరగాయ చెట్లు పెట్టినాం, మొత్తం చెత్త చెదారం పొగ అంటు పెట్టినప్పుడు పొగ వస్తుంది. రోజు పేపరు కచరా మొత్తం భూమిలోకే వస్తుంది. వర్షం కొట్టినప్పుడు వరద మొత్తం వాళ్ళకే వస్తుంది. కూరగాయ పంటలు పండతలేవు. కైకిలు రమ్మంటే వాసనకి ఎవరు వస్తలేరు. డైలీ చెత్త మొత్తం వాళ్ళనే ఎత్తారు. దీనివల్ల మాకు ప్రాబ్లం బాగున్నది. దీనికి గవర్నమెంట్ చర్య తీసుకోవాలి.
మరోవైపు అధికారుల పట్టింపు లేని తనంతో వైకుంఠ ధామంలో పిచ్చి మొక్కలు మొలిచి ఇబ్బందికరంగా మారిందంటున్నారు గ్రామస్తులు. దురదృష్టవశాత్తు ఎవరైనా చనిపోతే ఇక్కడికి తీసుకొచ్చేందుకు ఇబ్బందులు తలెత్తుతున్నాయని, ఈ పిచ్చి చెట్లలో పాములు సైతం విహరించడం మరింత ఆందోళనకరంగా ఉందంటున్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి వైకుంఠ ధామంలోని పిచ్చి మొక్కలను తొలగించి అందుబాటులోకి తీసుకురావాలని కోరుతున్నారు.
మా ప్రతి గ్రామంలో శ్మశాన వాటికలు ఉన్నాయి. మా శ్మశాన వాటిక వచ్చి వర్షాకాలం మొదట్లోనే చెత్త పేరుకుపోవడం జరిగింది. చాలా గడ్డి జమ అవుతుంది. ఎవరన్నా అకస్మాత్తుగా చనిపోతే దాన్ని తిరగలేని పరిస్థితి ఉంది. ఇప్పటికైనా గ్రామ సిబ్బంది కానీ గ్రామ స్పెషల్ ఆఫీసర్ గారు, సెక్రటరీ గారు దీని మీద చర్య తీసుకోవాలని కోరుకుంటున్నామండి. పిచ్చి మొక్కలు మొలవడం వల్ల ఎవరైనా అక్కడ చుట్టుపక్కల పాములు తిరుగుతున్నాయి, చాలా ఇబ్బంది జరుగుతుంది, తిరగలేని పరిస్థితి ఉంది. శ్మశాన వాటిక చుట్టూ గడ్డి పేరుకుపోవడంతో చాలా ఇబ్బందికి గురవుతున్నారు ప్రజలు.
ఇదండి గత బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన సెగ్రిగేషన్ షెడ్లు, వైకుంఠ ధామాల పరిస్థితి. స్పెషల్ ఆఫీసర్ల పాలనలో అధికారులు పట్టించుకోకపోవడంతో నిరాదరణకు గురై ఇదిగో ఇలా మారాయి. ఇప్పటికైనా అధికారులు స్పందించాలని కోరుకుందాం. ఆ దిశగా చర్యలు తీసుకోవాలని వేడుకుందాం. Sir please.